పెట్టి గాజులు పెట్టి గడ్డ కట్టి గుట్టుగా సండే కట్టి వడ్డానాలే. Hi hello welcome back to our channel Life with Bramarambika. So ఈ రోజు అయితే మా మమ్మీ నాకు ఒక టాస్క్ ఇచ్చేసారు. టాస్క్ అనడం కూడా పనిష్మెంట్ అన్నది. సో ఏ పనిష్మెంట్ అమ్మే చెప్తారు వినండి.
అది పనిష్మెంట్ మటుకి అప్పుడప్పుడు ఇస్తా ఉండాలండి. నేను ఇలా ఇద్దాం అనుకుంటున్నాను. దాంట్లో గెలిస్తే మటుకు మనీ అనేది వచ్చింది ఆమెకి. గెలుస్తుంది రోజు చూద్దాము. అదేంటంటే మనకి ఐస్ గడ్డ ఉంటుంది కదా, మాకు డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ అయితే కట్టింది. ఇలా డీప్ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ని క్లీనింగ్ చేద్దామని
ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేస్తా ఉండే డీప్ ఫ్రిడ్జ్ గడ్డ అయితే వచ్చేసింది బయటికి. సో దాని మీద పనిష్మెంట్ ఐస్ గడ్డ మీద నుంచోమన్నారు. నేను అన్నా, నేను అబ్బో చాలా సులువుగా నేను నుంచొని చూపిస్తాను నీకు అన్నాను.
మేము ఎన్నో సాధిస్తాం చేస్తాం అంటారు కదా, ఎంత లెక్క పరిగెత్తలెక్క దగ్గరుండి నీళ్ళు తాగమంటారు చూసావా, ఆ టైప్లో ఇప్పుడు ఏమైనా నుంచి నిద్ర చూద్దాము. దీంట్లో కానీ ఏమైనా నెగ్గితే ఎక్కువ పందెం కడతలేదు, హండ్రెడ్.
హండ్రెడ్ రూపీస్ అయినా డబ్బులే కాబట్టి ఐస్ గడ్డ మీద ఎంతసేపు నుంచుంటా అసలుకి, నుంచొని చూపిస్తారా రామా.
ఆమె గెలిస్తే నేను ఆమెకి ఇస్తాను, లేదా ఆమెకి ఇవ్వాలి. అది సరే చూసేద్దామా.
ఇదిగోండి టైం స్టార్ట్ కూడా, టైమర్ స్టార్ట్ కూడా పెట్టేసుకుంటున్నాను. రెడీ చేసేద్దాం. ఎంత ఎంత టైము?
చాలా తక్కువ, పది నిమిషాలు ఇద్దాం అనుకున్నానండి. కానీ చలికాలంగా ఐదు నిమిషాలు ఇద్దాం.
సో ఫైవ్ మినిట్స్ అంటే స్టార్ట్ చేయబోతున్నాం. సో చూడండి, నేను ఇప్పుడు ఈజీగా గెలిచేస్తా ఈ టాస్క్ని.
ఏమి ఒకరు కూడా కథలు కూడా కా సరే ఎగిరితే సిందులు అయితే వేసింది, కాలు మట్టి కింద పెట్టిందా పందెంలో ఓడిపోయినట్టే.
అయ్యో సరే ఎగురుదామేగా, డాన్స్ చేయడమేగా, డింగ్ డింగ్.
పందెం
సో ఓకేమా పందెం. ఓ డిష్ అది కూడా నా కోసం ఐస్ గడ్డ కూడా రెడీ రెడీగా ఉంది. సో ఇప్పుడు
ఆ ఐస్ గడ్డ మీద ఎట్లుండిద్దో. ఇదిగోండి ఐస్ గడ్డ.
ఇదిగో పట్టుకో, చూపించు దాన్ని కూడా.
ఇదిగోండి
Ready, one two three. Vinayaka చెయ్యి.
వేస్తుంది అడుగులు అడుగులు అడుగులే.
ఓ
చూసేద్దామండి. అయ్యో
ఆహా, కానీ ఇటు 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 ఇటు. అమ్మా అమ్మో, అయ్యో ఏదో చుట్టుపక్కల ఏమని అనుకుంటా. అబ్బో బ్రేక్ అవుతుంది ఐస్.
కథలు కూడా కాలు కింద పెట్టిందా పడిపోయినట్టే. ఏ పట్టుకో, సపోర్ట్ అంటలేదు.
బ్రేక్ అయింది ఐస్.
టైం ఎంత అయింది? ఎన్ని నిమిషాలు అయింది?
ఒక్క నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు అవుతుంది. ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం అయిపోయింది.
అలా కాదు, పాట పాడాలి, మాటలు మాట్లాడాలి, డైలాగ్ పట్టాలి. గేటు పట్టుకున్నప్పుడు రెండు సార్లు పట్టుకున్నావు. నేను ఏమన్నా వస్తున్నా, యాభై రూపాయలు చేసి
కొంచెం కింద చూడు, ఐస్ గడ్డ బ్రేక్ అయిపోతుంది.
అయ్యో అయ్యో చూడండి, పడిపోయింది.
అయ్యో
ఎలా ఉన్న ముక్కలు ఎలా అయిపోయాయి చూడండి. అదే ఇప్పుడు పడింది లేదు చూద్దాం.
అబ్బా
పెట్టింది.
లేదు లేదు, మళ్ళీ ఇది తూచి ఒక నాలుగు నిమిషాలు బ్రేక్ అయిపోతుంది.
లేదు లేదు లేదు,
అయ్యో నేను పడేటట్టుకున్నారా దేవుడు.
చూద్దామండి కొద్దిగా.
అయ్యో
మన మనీ అయితే ఇచ్చే పని లేదు, కానీ కాసేపు ఎంజాయ్ చేస్తాం మనం. ఎందుకంటే పాదం అనేది కింద పెట్టేసేసింది, అన్నీ ఒకసారి పెట్టుకుంది. డబ్బులు అయితే ఓడిపోయింది. ఇప్పుడు మనకైతే ఓకే, మనం ఎంజాయ్ చేద్దామండి. అలా ఎలా నుంచుంది, ఎలా చేసింది
వామ్మో ఏంది ఇది? ఓరి దేవుడా, ఇది కాదు.
అదే.
అబ్బో అబ్బో పెద్ద ఐస్ గడ్డ తీసుకురావాలి.
అప్పు
బాయిలోనే సాంగ్ వచ్చింది, ఫోక్ సాంగ్, దాన్ని డ్యాన్స్ వేద్దామా? ముందు
అసలు ఒక్కటి లేదండి. ఎలా నైస్ ఎలా అయిపోయింది
గైస్ ఏదో వేరే అబ్బో ఏదో వేరే నా అయ్యో అబ్బా
ఏంటి,
వేరే నారి డైలాగులు కొట్టాను గైస్. కానీ ఐస్ గడ్డ మీద ఉండడం చాలా కష్టం. నేను టీవీలో చూసి ఐస్ గడ్డ మీద ఉంటున్నారుగా సులువు అనుకున్నాను, అందుకని నేను ఓకే అని చెప్పి ఛాలెంజ్కి. వా
చాలా పొడి పొడిగా అయిపోతుంది.
గైస్ అంత సర్లే ఏమైంది, మనీ పోయినా ఎంజాయ్మెంట్ చేద్దాము. సో ఒక సాంగ్ ఒక పాట అందుకుందామా?
తగ్గి తగ్గి తిందామా.
ఇది ఇది ఓ నామ శివాయ ఓం నమః శివాయ హర హర.
ఎవరైనా ఎంత మధ్యాహ్నం అందరూ ఐదు గంటలు వేసుకొని అటు ఓం నమః శివాయ అంటారు.
ఎప్పుడైనా దేవుడు దేవుడే దేవుడు కనబడుతున్నాడు అందుకని. అబ్బా గా ఆగండి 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 ఆగండి, మీకోసం ఒక మంచి పాట పాడుతున్నా.
సరేలేండి.
కన్నమ్మ కన్నమ్మ నేనే నువ్వా చెలియా నిన్నే తలచి కనులా జడిలో తడిచి రేయి నాకు కునులా కునుకు లేకుండా చేసింది నీ దాసపోయింది. తలపు మరిగి రేయి పెరిగి ఒళ్ళంతా పొంగింది, ఆహారం వద్దంది క్షణ క్షణ నీ తలపుతో నాకు చిక్కిపోయింది. ప్రాణం ఇచ్చేవో ప్రియతమా నీకు నీది సది ప్రియతమా, వీటి తేళ్ళు కాలు పులక ఎల్లూరు శిల్పాలు ఉలక అజంతా సిగ్గులు ఉలక చిలక వీటి తేళ్ళు కాలు పులక.
ఏ పాట వస్తుంది?
నల్లని కట్టుక పెట్టి గాజులు పెట్టి గజ్జ కట్టి గుట్టుగా సండే కట్టి వడ్డానాలే చిట్టి కట్టి తెల్లని పచ్చని పదాలకి ఎర్రని బొట్టు పరాని పెట్టి చిక్కటంతా దిగామెట్టి నైస్ గర్లు ఎగిరిపోయినాయి.
సరేనండి, పందెం అయితే ఓడిపోయింది. సరే ఉంటామండి. చెప్పేసి ఓడిపోయావు చెప్పేసి.
గైస్, మీకోసం ఒక మంచి ఎనర్జీతో సాంగ్ వచ్చాను, చేసేద్దామా? సరే మా షార్ట్ దీమా.